Ongole Markapuram వైద్య కళాశాలలు మరియు జీజీఈ నర్సింగ్ కళాశాలల్లో భర్తీ చేయనున్న రెండు వందల తొంభై ఎనిమిది పోస్టులకు సంబంధించి వడపోత కార్యక్రమం జరుగుతుందని వైద్య కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ ఏ ఏడుకొండలరావు తెలిపారు. మెరిట్ జాబితా ప్రకటించాక అభ్యంతరాల స్వీకరణ ఉంటుందని, దళారులు ఇతరుల మాటలు నమ్మి మోసపోవద్దని విజ్ఞప్తి చేశారు. పోస్టుల భర్తీ ప్రక్రియ విధి విధానాలను ప్రిన్సిపాల్ కొండలరావు మీడియా సమావేశంలో వెల్లడించారు. వైద్య కళాశాల ప్రిన్సిపల్ ఛాంబర్లో అధికారులతో కలిసి పలు అంశాలు తెలియజేశారు. మొత్తం నలభై నాలుగు కేటగిరీల్లో పోస్టులకు దరఖాస్తులు ఆహ్వానించగా పన్నెండు వేల ఐదు వందల తొంభై ఒక్క మంది అప్లై చేసుకున్నారని, జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు పూర్తి స్థాయిలో సిబ్బందిని అందుబాటులో తెచ్చి అత్యంత పారదర్శకంగా వడపోత ప్రక్రియ జరుగుతుందని తెలిపారు. అనంతరం ప్రొవిజనల్ జాబితా ఆన్లైన్లో ఉంచుతామని, అభ్యర్థులు జాబితాలో తమకు వచ్చిన పాయింట్లు సరిచూసుకుని అభ్యంతరాలతో ఆఫీసులో సంప్రదించాలని కోరారు. మెరిట్ జాబితా ప్రకారం మాత్రమే నియామక ప్రక్రియ ఉంటుందని స్పష్టం చేశారు. అయితే ఇటీవల కొందరు మధ్యవర్తులు, దళారులు మోసపు మాటలు చెప్పి నిరుద్యోగులను ప్రలోభాలకు గురి చేస్తున్నారన్న విషయం తమ దృష్టికి వచ్చిందని, ఇలాంటి మోసపు మాటలు నమ్మి మోసపోవద్దని విజ్ఞప్తి చేశారు. ప్రక్రియ అంతా ప్రతిభ ఆధారంగా మాత్రమే జరుగుతుందని స్పష్టం చేశారు. మీడియా సమావేశంలో A D Vijayalakshmi, A O Prakasarao, superintendent Srinivasarao తదితరులు పాల్గొన్నారు.
కంబైన్డ్ నోటిఫికేషన్ అనమాట. డిస్ట్రిక్ట్ డిస్ట్రిక్ట్ డిఎస్సి అంటారు, district selection committee combined notification. Paramedical కానీ లేకపోతే అటెండర్ పోస్టులకు కానీ, గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో ఒంగోలులో ఉన్నటువంటి ఖాళీలో నోటిఫై చేసిన పోస్టులకు కానీ, లేకపోతే బీఎస్సీ నర్సింగ్ కాలేజీలో ఉన్నటువంటి పోస్టులకు కానీ, లేకపోతే గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ ఒంగోలులో ఉన్నటువంటి నో అంటే నోటిఫికేషన్ ఇచ్చిన పోస్టులకు కానీ, స్కూల్ ఆఫ్ నర్సింగ్లో ఉన్నటువంటి పోస్టులకు కానీ, లేకపోతే ముఖ్యంగా ఇంకా చెప్పదలుచుకుంది ఏంటంటే ఈసారి ఎడిషనల్గా మాకేంటంటే మార్కాపురం మార్కాపురంలో కూడా కొత్త మెడికల్ కాలేజీ రాబోతుంది. సో ఆ మెడికల్ కాలేజీ కోసం కూడాను పోస్టులు క్రియేట్ చేశారు. సో వాటికి సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ కూడాను మాకు ఇవ్వటం జరిగింది. అంటే మార్కాపురంలో మెడికల్ కాలేజ్ ఉంటుంది, అలాగే మార్కాపురంలో గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ కూడా ఉంటుంది. సో ఇవన్నీ కలిపి మొత్తము ఎన్ని ఐటమ్స్ అంటే మీకు ఆరు, మొత్తం ఆరు అంటే ఏంటంటే మొత్తం ఆరు అనమాట. అంటే government medical college Markapuram, government general hospital Markapuram, government medical college Ongole, government general hospital Ongole, అలాగే college of nursing B S C college of nursing Ongole, అలాగే స్కూల్ ఆఫ్ నర్సింగ్ ఒంగోలు. అంటే మొత్తం ఆరు సెంటర్స్ అండి. ఆరు ఇన్స్టిట్యూట్స్ గాను మొత్తం రెండు వందల తొంభై ఎనిమిది పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చారు, టూ నైంటీ ఎయిట్ పోస్టులు. అందులో ముఖ్యంగా మీరు మేము యాక్చువల్గా ఈ నోటిఫికేషను మేము దాదాపు థర్టీ ఎయిత్ థర్టీ ఫస్ట్ అట్లా కలెక్టర్ గారి పర్మిషన్తో మేము పేపర్ నోటిఫికేషన్ ఇచ్చాము.
అది అప్లికేషన్స్ తీసుకునే తారీఖు ఆరో తారీఖు దాకా అనుకున్నాం, గడువు ఆరో తారీఖు అని ఇచ్చాము. కానీ ఏంటంటే కొంచెము ఈ అప్లికెంట్స్ ఎక్కువ రావటము, అట్లాగే మా దగ్గర కూడాను అంటే ఆ క్వాలిఫికేషన్ ఇష్యూస్లో ఒకటి రెండు కరెక్షన్స్ ఉండటం వలన ఆ కరెక్షన్స్ కూడాను నోటిఫై చేస్తూ ఈ గడువు తేదీని కూడాను ఆరో తారీఖు నుంచి పదో తారీఖు సాయంత్రం ఐదింటి దాకా కూడాను పొడిగించడం జరిగింది. సో పదో తారీఖు ఐదింటి దాకా మేము అప్లికేషన్స్ తీసుకోవడం జరిగింది. సో అప్లికేషన్స్ వచ్చిన తర్వాత ఆ అప్లికేషన్స్ అన్ని సార్ట్ అవుట్ చేయడం ఎన్ని చేశాము. చేస్తే ఎలా తేలిందంటే మొత్తం నలభై నాలుగు కేటగిరీ పోస్టులు, ఫార్టీ ఫోర్ కేటగిరీస్. అంటే ఆ కేటగిరీ అంటే ఏంటి? ఎనస్థీషియా టెక్నీషియన్ అనేది ఒక కేటగిరీ, అటెండర్ పోస్ట్ అనేది ఒక కేటగిరీ, ఆడియో విజువల్ టెక్నీషియన్ అనేది ఒక కేటగిరీ. అలా కేటగిరీ చూసుకుంటూ వెళ్తుంటే మొత్తం నలభై నాలుగు రకాల పోస్టులు ఇవి. నలభై నాలుగు రకాలంటే ఈ నలభై నాలుగు కేటగిరీస్లో నోటిఫికేషన్ ఇచ్చింది రెండు వందల తొంభై ఎనిమిది పోస్టులకి, రెండు వందల తొంభై ఎనిమిది. అందులో గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ మార్కాపురానికి అరవై నాలుగు పోస్టులు అండి. అలాగే గవర్నమెంట్ మెడి గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ మార్కాపురానికి నూట తొంభై ఒకటి పోస్టులు. అంటే మార్కాపురం మెడికల్ కాలేజీ, మార్కాపురం హాస్పిటల్కి రెండుటికి కలిపి రెండు వందల యాభై ఐదు పోస్టులు దాకా ఉన్నాయి దాదాపుగా. అంటే నోటిఫికేషన్ ఇచ్చినటువంటి మొత్తం రెండు వందల తొంభై ఎనిమిది పోస్టులు గాను రెండు వందల యాభై ఐదు పోస్టులు వాళ్ళవే. యాక్చువల్గా ఏంటంటే అక్కడ ఆ మెడికల్ కాలేజీ కొత్త మెడికల్ కాలేజ్ అవ్వటం, అక్కడ వాళ్ళకి స్టాఫ్ లేకపోవటం వల్ల అయితేనేమి, వాళ్ళకి ఇంకా ఏడీ కానీ అంటే కావాల్సినటువంటి స్టాఫ్ లేకపోవటం వలన కూడాను మాకు ఈ మెడికల్ కాలేజ్ అంటే నాకంటే నేను అంటే గవర్నమెంట్ మెడికల్ కాలేజీ ఒంగోలు ప్రిన్సిపాల్కి ఆ రిక్రూట్మెంట్ కూడా చేయమని చెప్పేసి కలెక్టర్ గారు మాకు ఆదేశించడం జరిగింది. సో మా ఈ క్యాంపస్లో ఉన్నటువంటి పోస్టులు నలభై యాభై పోస్టులే కాకుండా మార్కాపురం సంబంధించిన వాటికి కూడా రెండు వందల యాభై పోస్టులు కూడా ఇది కంబైన్డ్ నోటిఫికేషన్గా ఇవ్వడం జరిగింది. సో పదో తారీఖు తర్వాత మేము అన్నీ అనలైజ్ చేశాము, ఏ ఏ కేటగిరీ ఎన్ని వచ్చినాయి అని చూసుకోవటానికి మాకు వారం పట్టిందండి. అనూహ్య స్పందన రావటం జరిగింది. వీటికి అనూహ్య స్పందన అంటే ఎట్లా అంటే ఉన్నది రెండు వందల తొంభై ఎనిమిది పోస్టులు, వచ్చిన అప్లికేషన్స్ మొత్తం పన్నెండు వేల ఐదు వందల తొంభై ఒకటి అప్లికేషన్లు వచ్చినాయండి. పన్నెండు వేల ఐదు వందల తొంభై ఒకటి. ఇలాంటి డిఎస్సి అంటే district selection committee combined notification ప్రతి జిల్లాకి ఇదే టైంలో ఇచ్చారు. వేరే వేరే జిల్లాల్లో వేరే వేరే వాటిల్లో ఏంటంటే ఒక రెండు వేల అప్లికేషన్స్ మూడు వేల అప్లికేషన్లు వస్తే అనూహ్యంగా మన జిల్లాకి ప్రకాశం జిల్లాకి దాదాపుగా రెండు వందల తొంభై ఎనిమిది పోస్టులు గాను పన్నెండు వేల ఐదు వందల తొంభై ఒక్క పోస్టులు వచ్చినాయండి. సో దాన్ని బట్టి మీరు గమనించండి అనూహ్య స్పందన అనమాట. సో ఇవన్నీ ఏ కేటగిరీ నలభై నాలుగు కేటగిరీలు అని చెప్పాను కదా, ఈ ఎన్ని కేటగిరీలు ఈచ్ కేటగిరీకి ఎన్ని పోస్టులు వచ్చినాయి అని ఆలోచి అవి అవి సార్ట్అవుట్ చేయడానికే దాదాపుగా ఐదారు రోజులు పైన పట్టిందనమాట. సో మనం మేమేంటంటే ఈ మధ్యకాలంలో అంటే ఒక నా వారం రోజుల నుంచి ఇంకా స్క్రూటినీ కూడా మొదలెట్టాము. మా టార్గెట్, నా మోటో ఏంటంటే ఒక తప్పు కూడా ఒక అమాయక అంటే ఎలిజిబిలిటీ ఉన్నటువంటి అమాయకుడు ఎవరు బలైపోవటానికి లేదు, అదే నా టార్గెట్ అన్నమాట, గమనించండి. సో ప్రతిదీ చాలా జాగ్రత్తగా నిగూఢంగా ఇన్ని డెప్త్ అంతా స్క్రూటినీ చేసుకుంటూ వెళ్ళాలండి. మేము స్టార్ట్ చేసాం ప్రాసెస్ ఒక ఐదారు రోజులైంది. వెయిటేజ్ మార్క్స్ హండ్రెడ్ అని ఉంటుందండి, హండ్రెడ్. అందులో సెవెంటీ ఫైవ్ అనేది వాళ్ళకి క్వాలిఫైయింగ్ ఎగ్జామ్లో వచ్చే మార్కులు బట్టి. అంటే ఉదాహరణకి ఎలా లెక్కేస్తామంటే ఆరు వందల మార్కులకి నాలుగు వందలు వచ్చినాయి అనుకోండి, దానికి పర్సంటేజ్ కడతాం, దానికి సెవెంటీ ఫైవ్ కడతాం. అది మెయిన్ క్రైటీరియా. సెవెంటీ ఫైవ్ అనేది దాంట్లో వస్తుంది. దాని తర్వాత వాడు టెన్త్ క్లాస్ అనేది క్వాలిఫైయింగ్ ఎగ్జామ్ కదా, ఎస్ఎస్సి అనేది ఐదేళ్ల క్రితం కంప్లీట్ చేశాడా, నాలుగేళ్ల క్రితం కంప్లీట్ చేశాడా, పదేళ్ళు అయిందా, పదిహేను ఏళ్ళు అయిందా అని చూస్తాం. Maximum ten years. So ten years కంటే ముందు ఎప్పుడో పదిహేను ఏళ్ల క్రితము టెన్త్ క్లాస్ కంప్లీట్ అయిందనుకోండి, మ్యాక్సిమం పది మార్కులే వస్తాయి. నాలుగేళ్ల క్రితం టెన్త్ క్లాస్ కంప్లీట్ అయిందనుకోండి, నాలుగు మార్కులే వస్తాయి. సంవత్సరం last year tenth class complete complete అయిన వాళ్ళు అప్లై చేశారని వాళ్ళకి ఒక మార్కే వస్తుంది. సో అర్థమైందా? సెవెంటీ ఫైవ్ మా పర్సంటేజ్ వెయిటేజ్ ఏమో వాళ్ళకి వచ్చిన మార్క్స్లో టెన్ పర్సంటేజ్ వెయిట్ ఏమో టెన్ మార్క్స్ వెయిటేజ్లోనేమో ఎన్నాళ్ళ క్రితము ఆ కావాల్సినటువంటి ఆ చదువు కంప్లీట్ చేశారనేది. నెక్స్ట్ ఇంకా పదిహేను పర్సెంట్ వెయిటేజ్ ఏంటంటే ఇందాక ఏవో ప్రకాష్ రావు గారు చెప్పినట్టు ఏంటంటే కోవిడ్లో పనిచేసిన దాన్ని బట్టి మార్క్స్ వస్తున్నాయి. అలాగే అదివరకు కాంట్రాక్ట్లో అవుట్సోర్సింగ్ కానీ గవర్నమెంట్లో జాబ్ చేస్తూ ట్రైబల్ ఏరియాలో మినిమం ఆరు నెలలు పనిచేస్తే ఇంత వెయిటేజ్ మార్క్సు, రూరల్ ఏరియాలో పనిచేస్తే ఇంత మార్క్సు, అలాగే అర్బన్ ఏరియాలో పనిచేస్తే ఇంత మార్క్సు, అంటే ఇవన్నీ కలుపుకొని వంద మార్కులకు వెయిటేజ్ ఇస్తాం వాళ్ళకి కావ అందులో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అంటే ముప్పాతిక వెయిటేజీ వాళ్ళకు వచ్చే మార్క్సే. అలాగే పది పర్సెంట్ వెయిటేజీ ఎన్నాళ్ళ క్రితం కంప్లీట్ చేశారు. అలాగే మిగతా ఫిఫ్టీన్ పర్సెంట్ గవర్నమెంట్లో పనిచేస్తూ ఆథరైజ్డ్ కోవిడ్ సర్టిఫికేట్ అంటే గవర్నమెంట్లో కోవిడ్లో పనిచేశారా, అలాగే గవర్నమెంట్లోనే కాంట్రాక్ట్లో కానీ ఎట్లయినా ఆథరైజ్డ్గా ట్రైబల్లో పనిచేశారా, రూరల్లో పనిచేశారా, అలాగే అర్బన్లో పనిచేశారా, అదో పదిహేను మార్కులు, టోటల్ కలిపి హండ్రెడ్ వెయిటేజ్ మార్క్స్. సో మీరంతా గమనించాల్సింది ఏంటంటే అణు అణువున ఇంచి ఇంచి centimetre centimetre millimetre millimetre కంప్లీట్గా క్షుణ్ణంగా అన్నీ పరీక్షిస్తున్నాం మేము. దానివల్లే కొంచెం అందులో అనుకోకుండా అనూహ్యంగా దాదాపుగా పన్నెండు వేల అప్లికేషన్స్ కూడా రావటం జరిగింది. ఇది కూడాను కంప్లీట్గా మెరిట్ ప్రాతిపదిక మీదే ఇది ఆధారపడి ఉంటుంది సెలక్షను. అందులో కూడాను నేనుగా అంటే ఇక్కడ కన్వీనర్ అనేటువంటి మెడికల్ కాలేజ్ ప్రిన్సిపల్ గారు డైరెక్ట్గా ఆర్డర్స్ ఇవ్వటం కాదండి, ఇది అంచెలంచెలుగా అందరూ దాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తారు. ఇప్పుడు నేను కనుక నేను మా ఏఓస్తో మా ఏడీస్తో అందరం మా క్లర్క్స్ మా సూపరింటెండెంట్స్ కలిసి ఒక లిస్ట్ తయారు చేస్తామండి. ఆ లిస్టు ప్రొవిజనల్ లిస్ట్ అంటారు, ప్రొవిజనల్ లిస్టు. ఆ ప్రొవిజనల్ లిస్ట్ని మళ్ళీ మేము వెబ్సైట్లో పెడతాము. వెబ్సైట్లో పెట్టిన తర్వాత ఒక మూడు నాలుగు రోజులు టైం ఇస్తాం కూడా వెబ్సైట్లో. సో ఆ వెబ్సైట్లో చూసుకున్న తర్వాత ఎవరైతే గ్రీవియన్స్ అంటారు, అంటే ఏంటి, ఎవరికైనా మార్కులు పలా పర్టికులర్ క్యాండిడేట్కి మార్కులు తక్కువ పడ్డాయో ఎక్కువ పడ్డాయో, లేకపోతే ఏదైనా sc సర్టిఫికేటో లేకపోతే bc సర్టిఫికేట్ సరిగా పెట్టలేదనో మేము ఎంక్రో మేము ఎంక్రోచ్ అయిపోయినా, లేకపోతే మేము ఎన్రో మేము దాన్ని దాంట్లో నమోదు చేయకపోయినా, లేకపోతే ఏదన్నా వాళ్ళు కోవిడ్ మార్క్స్ ఏదైనా తేడా, ఏ విషయమైనా వాళ్ళకి ఏదైనా అన్యాయం జరిగినట్టు అనిపిస్తే ఎమ్మటే మాకు గ్రీవెన్స్ పెట్టుకోవచ్చు. ఆ ఉద్దేశంతోనే, ఆ ఉద్దేశం అన్యాయం జరగకూడదు, ట్రాన్స్పరెంట్గా ఉండాలి, ఎవరు బాధపడకూడదు, అమాయకులు అంటే ఎలిజిబిలిటీ ఉన్న క్యాండిడేట్స్కి అన్యాయం జరగకూడదన్న ఉద్దేశంతోనే పారదర్శకంగా ఒక ప్రొవిజన్ లిస్టు తయారు చేసి దాన్ని మేము మళ్ళీ వెబ్సైట్లో పెడతాము. ఆ వెబ్సైట్లో ప్రతి ఒక్క మెంబరు అప్లై చేసినటువంటి పదిహేను పన్నెండు వేల ఐదు వందల తొంభై ఒక్క మంది దయచేసి ఆ వెబ్సైట్లోకి మేము ప్రొవిజన్ లిస్ట్ పెట్టిన తర్వాత ఆ వెబ్సైట్లో వాళ్ళ ప్రొవిజన్ లిస్టు చూసుకొని వాళ్ళ పేరు దగ్గర వాళ్ళ కరెక్ట్గా వాళ్ళ డేటా అంతా కరెక్ట్గా ఎంటర్ అయిందా లేదా చూసుకోండి. ఏ కొంచెం తేడా ఉన్నా కానీ మా దగ్గరికి రావచ్చు. సో మీరు మా దగ్గరకు వచ్చేటప్పుడు మీకు జరిగింది ఏదన్నా తప్పు జరిగిందో అన్యాయం జరిగిందో సరిగా ఎంట్రీ లేదనుకోండి, దానికి సాక్ష్యంతో సహా మా దగ్గరికి రండి. సో మేము దాన్ని మేము అది ఒకసారి మళ్ళీ వెరిఫై చేసి అది నిజంగా మీరు చెప్పేటువంటి ఆ గ్రీవియన్స్ కరెక్టే అనుకోండి, మేము దాన్ని మాడిఫై మార్చుకుంటాం, మా ఎంట్రీలు మారుస్తాం. సో దయచేసి గమనించండి, బయట రకరకాలుగా పుకార్లు వస్తున్నాయి, రకరకాలుగా ఫేక్ న్యూస్ హల్చల్ చేస్తున్నాయి. కంప్లీట్గా ట్రాన్స్పరెంట్గానే ఉంటుందండి. సో ఏ ఏ కోశానా వేరే వేరే వాటికి ఆస్కారమే లేదు. సో దయచేసి అభ్యర్థులందరూ ఆ ఫేక్ న్యూస్కి లేకపోతే ఏదన్నా రకరకాలుగా ఏదన్నా వేరే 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 రూట్స్లో కానీ స్ట్రీమ్స్లో కానీ ఆలోచించి అసలు ఆ ఆలోచనలే పెట్టుకోవద్దండి. బయట కూడాను కొన్ని కొన్ని న్యూస్ హల్చల్ చేస్తున్నాయంట, ఎవరో బ్రోకర్స్ కానీ దళారులు, సో మేము ఇప్పిస్తాము, మేము ఈ మీకు ఈ పోస్టింగ్ ఇప్పిస్తాము, మాకు డబ్బులు ఇవ్వండి, ఇంత డబ్బులు ఇవ్వండి, మేము చూసుకుంటాము, మీ మేడితో సంబంధం లేదు, అదేం లేదని చెప్పి పుకార్లు బాగా నడుస్తున్నాయి. సో మీ ఇవాళ నేను ఈ మీడియా మీటింగ్ కూడాను, పత్రికా సమావేశం మీడియా మీటింగ్ కూడా పెట్టిన ఉద్దేశం కూడాను, అమాయకులు ఇలాంటి దళారుల యొక్క వాళ్ళు చేసే ప్రామి ఫాల్స్ ప్రామిసెస్కి లోనైపోయి మీరు అనవసరంగా బలైపోవద్దని కోరుకుంటున్నాను. గమని ముఖ్యంగా గమనించండి, ట్రాన్స్పరెంట్గా ఉంటుంది, మెరిట్ ప్రాతిపదికగా ఉంటుంది, వాళ్ళ సర్వీస్ ప్రకారం ఉంటుంది, వాళ్ళకి వచ్చినటువంటి మార్క్స్ ప్రకారంగా ఉంటుంది, డిగ్రీ ఎన్నాళ్ళ క్రితం కంప్లీట్ చేశారో దాని మీద ఆధారపడి ఉంటుందే. కానీ దయచేసి దళారులు మిమ్మల్ని ఎన్కాష్ చేసుకుంటున్నారు, అమాయకులను ప్రలోభ పెడుతున్నారు, వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని మేము ఉద్యోగాలు ఇప్పిస్తాం అంటున్నారు అనే విషయాలు మా చెవికి కూడా వచ్చినట్టు రావటం వలన ట్రాన్స్పరెంట్గా ఉండాలి. మా ఐడియా ఏంటో మీ అందరికీ చెప్పాలన్న ఉద్దేశంతోనే మీ అందరినీ ఇక్కడ పిలవటం జరిగింది.
అంటే మూడు రకాలుగా ప్రచారాలు జరుగుతున్నాయి. ఒకటి, అసలు ఆప అయిపోయినాయంట, మొత్తానికి ఉద్యోగాలు మొత్తం అమ్మేశారు, ఇంకేం లేదు, మరి అమాయకంగా పెట్టుకున్నారు అప్లికేషన్ అనేది ఒకటి. ఇంకొక రకం ఏంటంటే మాకు రెండు లక్షలు మూడు లక్షలు ఇవ్వండి మేము ఇస్తాం పోస్టింగ్ తీసుకుంటున్నారంట, క్యాష్ కూడా మాకు దృష్టికి వచ్చింది చెప్తున్నాను, తీసుకొని చేస్తామని ఒకరు చెప్తున్నారు. ఇంకొకళ్ళు ఎట్లా చెప్తారంటే ఒక తీసుకోరు, పది మంది దగ్గర వసూలు చేసుకుంటారు. ఏమయ్యా మీకు ఆర్డర్ వస్తున్న తర్వాత నాకు డబ్బులు ఇవ్వు అని ఒక పది మంది దగ్గర తీసుకుంటారు. ఈ పది మందిలో ఏ ఒక్కరో ఇద్దరు సెలెక్ట్ అయ్యారు అనుకోండి, ఇది మా మయం అని చెప్పి వాళ్ళు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఏంటంటే మీరు మీడియా మిత్రులకి ముఖ్యంగా ఎవరైనా మీ దృష్టికి వస్తే, మా ఆఫీసు వాళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు, మీ దృష్టికి వస్తే సార్ దృష్టికి తీసుకురండి. మా ఆఫీసులో ఇమ్మీడియట్గా సారే పనిష్మెంట్ ఇస్తారు. అదే బయట వాళ్ళు అయితే కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి మరి చట్టపరంగా చర్య తీసుకుంటాం. ఎలాంటి డౌట్ వద్దు. అందుకని అమాయక ప్రజలు, అమాయక అభ్యర్థులు మోసపోకూడదనే ఉద్దేశంతో మాత్రమే ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది.
మోసపోకూడదని ఉద్దేశం. అది
కలెక్టర్ గారు కూడా చాలా పర్టికులర్గా జాగ్రత్తలు చేయండి అని చెప్పేసి ఆయన ఒకటి పదే పదే చెప్తున్నారు. బయట ప్రచారాలు వస్తున్నాయి, త్వరగా చేయండి, ఈ బ్రోకర్లను జనం మోసపోతారని చెప్పి కలెక్టర్ గారు కూడా సార్కి చెప్పడం జరిగింది.
ఒక కేటగిరీ ఏంటంటే జనరల్ డ్యూటీ అటెండెంట్, అంటే జీడీఏ అంటారు. అటెండెంట్ పోస్ట్ అనుకోండి. అటెండెంట్ పోస్టులు ఎన్ని ఉన్నాయంటే అరవై ఒకటి పోస్టులు అండి. దానికోసమని అత్యధికంగా మూడు వేల నాలుగు వందల తొంభై ఎనిమిది మంది అప్లై చేశారు. అరవై ఒక్క పోస్టులకు గాను, అటెండెంట్లో ఉన్నటువంటి అరవై ఒక్క పోస్టులకు గాను మూడు వేల నాలుగు వందల తొంభై మంది అప్లై చేశారు. అలాగే ఇంకో కేటగిరీ అటెండరు లేక ఆఫీస్ సబార్డినేట్ ముప్పై ఆరు పోస్టులకు గాను రెండు వేల ఎనిమిది వందల ఇరవై తొమ్మిది మంది అప్లై చేశారు. ఇంకోటి మూడో కేటగిరీ జూనియర్ అసిస్టెంటు లేకపోతే జూనియర్ కంప్యూటర్ అసిస్టెంట్, దాంట్లో ఉన్న పోస్టులు ఏంటంటే ముప్పై మూడు పోస్టులు. దానికోసం పదమూడు వేల ఐదు వందల ఐదు వందల పదమూడు పదమూడు వందల యాభై ఐదు మంది అప్లై చేశారు. సో దీన్ని బట్టి గమనించండి, అటెండర్ పోస్టు, జనరల్ అంటే ఆఫీస్ సబార్డినేట్ పోస్టు కానీ, జనరల్ అటెండెంట్ పోస్టుకు కానీ, లేకపోతే జూనియర్ అసిస్టెంట్ పోస్టులు కానీ అత్యధికంగా అప్లై చేయటం జరిగింది. ఈ మూడు కేటగిరీలో దాదాపుగా నూట యాభై పోస్టులకు గాను దాదాపుగా తొమ్మిది ఎనిమిది నుంచి తొమ్మిది వేల మంది అప్లై చేయడం జరిగింది.